పర్సనల్ డీటెయిల్స్ ఇలా ఉంటాయండి. First of all candidate name. Candidate name అంటే ఎవరైతే అప్లికెంట్ ఉంటారో ఆ అప్లికెంట్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, యాజ్ పర్ ఎస్ఎస్సి మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఎలా ఉన్నదో అలాగా అప్లికెంట్ నేమ్, క్యాండిడేట్ నేమ్ రాసుకోవాలి. మిస్టరు, మిస్సెస్, డాక్టరు ప్రిఫిక్స్లు ఏమీ పెట్టకూడదు. Don't prefix, అక్కడ ఆల్రెడీ చెప్పే మెన్షన్ చేశారు, మీరు చూడొచ్చు. Don't prefix doctor or mister or missus ఇటువంటి ఏమి ఉండకూడదండి. మీ నేమ్ యాజ్ టీజ్గా మీ ఇనిషియల్తో సమేతం రాసుకోవాలి. As per S S C marks memo, tenth class marks మెమోలో ఎలా ఉంటే అలా రాయాలి. అలా విధంగా డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జెండర్, జెండర్ మనం అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో అప్లికెంట్ చేసే అప్లికే అప్లై చేసే వాళ్ళు మేలా ఫీమేలా ఆప్షన్ అనేది చూస్ చేసి చూస్ చేసుకోవాలంటే ఇక్కడ మేల్ అయితే మేల్ అని అప్లై చేయాలి, అలా ఫీమేల్ అయితే ఫీమేల్ అని పెట్టాలి. నేషనాలిటీ, <coughs> నేషనాలిటీ వచ్చేసరికి ఇండియన్, మనందరం ఇండియన్స్ కాబట్టి ఇండియన్స్ అనే పెట్టాలి, ఇండియన్ అని పెట్టాలండి. తర్వాత మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ డబ మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదో ఒక mobile number ten digits mobile number మీది ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ వేయాలి. అలాగే ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఇంత చెప్పాం కదండి. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అంటే మీ పేరెంట్ కానీ మీ అన్న అన్నయ్య గారిది కానీ తమ్ముడు గారిది కానీ ఎవరైతే మొబైల్ నెంబర్ ఉంటే ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే valid email I D, valid email I D అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. బా because ఎందుకు అని చెప్తున్నామంటే ఫర్ ఫర్దర్ కమ్యూనికేషన్, మీ యొక్క తర్వాత కమ్యూనికేషన్ అవ్వడానికి ఒకవేళ మీరు ఫోన్లో మీకు మెసేజ్ రాకపోయినా ఈమెయిల్ ఐడికి ఖచ్చితంగా మెసేజ్ వస్తుంది, కన్ఫామ్గా డ్యామ్ షూర్గా వస్తుంది. కాబట్టి ఈమెయిల్ ఐడి టూ టైమ్స్ అడుగుతాడు, ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తున్నామండి. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తున్నానండి ఇక్కడ. జనరేట్ ఓటీపీ అన్నప్పుడు జనరేట్ ఓటీపీ కొడుతున్నానండి. <clears throat> Generate OTP అయింది. ఇక్కడ చూసారు మీరు క్యాప్చా, క్యాప్చా అథెంటికేషన్ అనేది ఖచ్చితంగా అడుగుతుందండి. జనరేట్ ఓటీపీ వచ్చినప్పుడు ఈ క్యాప్చా ఎంటర్ చేస్తాము. ఇలా సబ్మిట్ కొట్టామండి. సబ్మిట్ కొట్టిన తర్వాత చూడండి, kindly use the O T P received on registered mobile number on email I D. అక్కడ మీనింగ్ ఏంటంటే మీరు మీ యొక్క ఓటీపీ అనేది టూ టైమ్ టూ టైమ్స్ వస్తుంది. ఎలాగా? ఫస్ట్ వన్ మొబైల్ నెంబర్కి వస్తుంది, మొబైల్ నెంబర్కి వస్తుంది యాజ్ వెల్ యాజ్ మీరు ఇచ్చిన ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో ఆ ఈమెయిల్ ఐడి కూడా వస్తుంది. కాబట్టి కొట్టాలండి. ఓటీపీ కొట్టినప్పుడు ఇక్కడ వ్యాలిడేట్ అని వస్తుంది. అలాగే మీ ఈమెయిల్ ఐడి, మీరు ఈమెయిల్ ఐడీలో ఏదైతే ఓటీపీ ఇచ్చారో ఆ ఆ ఓటీపీ కూడా ఇక్కడ వ్యాలిడేట్ చేయాలండి. వ్యాలిడేట్ చేసిన తర్వాత కంపల్సరీగా కూడా ఇక్కడ డిక్లరేషన్ అని చెప్పేసి వస్తుందండి. మళ్ళీ మీకు ఇక్కడ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్ కోసం కూడా మీరు కంపల్సరీగా ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత రివ్యూ రీవెరిఫై అని అడుగుతుందండి. మీ యొక్క డా మీ యొక్క పేరు ఏదైతే ఎంటర్ చేశారో ఒకవేళ తప్పు అయినట్లయితే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకోండి. రీవెరిఫై ఆప్షన్ ఇచ్చారండి. ఆ రీవెరిఫై అనేది ఆప్షన్ క్లిక్ చేసే క్లిక్ చేయాలి. ఈ రీవెరిఫై ఆప్షన్ క్లిక్ చేస్తే ఇలా వస్తుందండి. జెండర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జ మీరు మీ పేరు కరెక్టా లేదా, ఫస్ట్ జెండర్ మీ మేలా ఫీమేలా అది క్లిక్ చేసుకోవాలి. మేల్ అయితే ఓకే అని క్లిక్ క్లిక్ చేయాలండి. అలాగే నేషనాలిటీ ఇండియన్ అయితే ఇండియన్ కరెక్ట్ చేయాలండి. మీ ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉంటే టిక్ చేసుకోవాలి బాక్స్లో. అలాగే మీ ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఉంటే టిక్ చేసుకోవాలి బాక్స్లో. అలాగే మీ పేరు, candidate name, it's very very important. Once <clears throat> ఇది మాడిఫై అవ్వదండి, ఖచ్చితంగా క్యాండిడేట్ నేమ్ చక్కగా చెక్ చేసుకోండి, ఓకేనా. As per S S C and Aadhaar card, S S C certificate ప్రకారం ఆధార్ కార్డ్ ప్రకారం ఒకటే ఉండాలి, ఓకేనా. క్లిక్ చేసేయాలండి. తర్వాత date of birth, date of birth కరెక్ట్గా ఉంటే క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి, అక్కడ ఉన్న ఆరు బాక్స్లో క్లిక్ చేసినప్పుడు సబ్మిట్ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. ఈ సబ్మిట్ ఆప్షన్ కొడితే కం వెంటనే మీకు యూజర్ ఐడి ఏదైతే రిజిస్ట్రేషన్ ఇప్పుడు దాకా మనం యూజర్ ఐడి దేనికోసం అయితే యూజర్ ఐడి పాస్వర్డ్స్ మనం క్రియేట్ చేస్తున్నామో ఇదంతా డిపిఈ పోర్టల్లో ఇక మీకు యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. మనకి లాగిన్ ఐడి పాస్వర్డ్ వస్తుంది కదండి. అలా లాగిన్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత ఇలా వెళ్తామండి లాగిన్లోకి. డిపిఈ అని చెప్పేసి మీకు ఒక లాగిన్ వస్తుంది, టూ ఫోర్ డబల్ జీరో తర్వాత ఫోర్ డిజిట్స్ నెంబర్ వస్తుందండి. పాస్వర్డ్ వస్తుందండి. మీ పాస్వర్డ్ ఏదైతే ఉండిద్దో ఆ యొక్క పాస్వర్డ్ కూడా ఇలా టైప్ చేసుకోవాలి. ఇలా లాగిన్ అయ్యానండి. లాగిన్ అయిన తర్వాత చూడండి అక్కడ కనిపిస్తుంది నోట్ అని, you are yet to complete your application. Me application అయితే కంప్లీట్ అవ్వకపోతే click on go to the application form. Okay, ఇది క్లోజ్ చేస్తున్నానండి. చూడండి గో టు అప్లికేషన్ ఫామ్, ఇది కూడా చూడండి ఇక్కడ పైన right side log out to go to application అనే ఆప్షన్స్ కనిపిస్తాయండి. మీ యొక్క అప్లికేషన్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉండితే గో టు అప్లికేషన్ చెప్పేసి వెళ్ళాలి, గో టు అప్లికేషన్ అని చెప్పేసి వెళ్ళాలి. అలా గో టు అప్లికేషన్ వెళ్తున్నానండి. అలా అప్లికేషన్కి వెళ్ళిన తర్వాత కొన్ని ఇక్కడ నోట్ అని ఇస్తారు, నోట్ నోట్ అని ఇస్తారు. దాంట్లో మనకు ఏదైతే ఉంటుందో వాటిని ఫిలప్ చేసుకుంటూ వెళ్ళాలి. First one application I D, application I D already enable అయి ఉంటుందండి. మీ యొక్క అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఎనేబుల్ అయి ఉంటుంది. ఎవరైతే రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది ఆల్రెడీ అప్లికేషన్ అనేది ఎనేబుల్ అయి ఉంటుంది. అలా విధంగా క్యాండిడేట్ నేమ్ కూడా ఎనేబుల్ అయి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎనేబుల్ అయి ఉంటుంది, జెండర్ కూడా ఎనేబుల్ అయి ఉంటుంది, నేషనల్ కూడా ఎనేబుల్ అయి ఉంటుంది, ఫాదర్ నేమ్ ఫాదర్ నేమ్ కూడా ఎనేబుల్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ మదర్స్ నేమ్ మాత్రం మనం ఆల్రెడీ అప్లోడ్ చేయాలండి. మనం ఆల్రెడీ మీ యొక్క మే నేమ్ మీ మదర్ నేమ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మదర్ నేమ్ అనేది ఇక్కడ మనం రాయాలి. For example for example Chandolu Subbanjamma అనుకుంటే అక్కడ సుబ్బాంజమ్మ అని పెట్టాలి. నా తర్వాత జన్ కేటగిరీ, మీరు కేటగిరీ ఏదైతే అది పెట్టాలండి. ఇక్కడ మనకి ఎన్పిసిసి పోర్టల్లో ఎన్బిఈఎం పోర్టల్లో మనకి నాలుగే ఆప్షన్స్ కనిపిస్తాయండి. ఆ కేటగిరీకి వచ్చేసరికి కొంచెం జూమ్ చేయండి, general, O B C and S C and S T, ఈ నాలుగు కేటగిరీస్ మాత్రమే కనిపిస్తాయి. General first one general, second one O B C, third one S C, fourth one S T. మీ యొక్క క్యాస్ట్ మీ యొక్క క్యాస్ట్ ఏదైతే అది అప్లోడ్ చేసుకోవాలి. ఓకేనా? జనరల్ అయితే జనరల్ అప్లోడ్ చేసుకోవాలండి. అలాగే ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే మీరు ఓసీ క్యాండిడేట్స్ ఒక ఉన్నట్లయితే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఈ ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఏదైతే ఉన్నట్లయితే ఆ యొక్క ఎకనామిక్ వీకర్ సెక్షన్ అనేది ఎస్ అయితే ఎస్ అని పెట్టాలి, నో అయితే నో అని పెట్టాలి. ఎస్ పెట్టినట్లయితే మీ యొక్క సర్టిఫికేట్ అనేది వ్యాలిడిటీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము రెండు వేల పంత రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెలలో ఉన్నామండి. తొమ్మిదో నెలలో ఉన్నాం కాబట్టి ఆన్ ఆర్ బిఫోర్ ఒక టూ మంత్స్ ముందు ఉండొచ్చు, నో ప్రాబ్లం. అంతే తప్పించి ఇప్పుడే కావాలని చెప్పేసి ఎవరు అడగరండి. ఒక టూ మంత్స్ ముందైనా ఉండొచ్చు. ఈ టూ మంత్స్ నుండి అదే ఎగ్జాక్ట్గా మీ ఎగ్జామ్స్ అయిపోతే వ్యాలిడిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే మీ ఎగ్జామ్స్ అయిపోయేది నవంబర్ ఫిఫ్త్ అయిపోతుంది మీ రిజల్ట్ వచ్చేటప్పటికి. మీ రిజల్ట్ రావాలి, మళ్ళీ ఇంటర్వ్యూస్ ఏదైనా ఉంటే ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి కాబట్టి ఆ టైంకి కూడా అంటే అప్రాక్సిమేట్లీ రెండు వేల ఇరవై ఐదు మే టైం మే మే నెల వరకు కూడా మీ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడిటీ ఉండాలి. అప్పుడు మాత్రమే ఎస్ అని పెట్టుకోండి, అదర్వైజ్ not applicable, applicable అవ్వదు.
నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి నెక్స్ట్ చూడండి, P W D person with bench mark disability. ఏదైనా డిజబిలిటీ, ఏదైనా వికలాంగులు, మీకు ఏదైనా వికలాంగులు ఏదైనా ఆ యొక్క ఆప్షన్ అనేది ఎస్ అయితే ఎస్ అని పెట్టాలి, నో అయితే నో పెట్టాలండి. ఎస్ అని పెట్టినట్టయితే ఖచ్చితంగా సర్టిఫికేట్ చూపించాలి, నో అయితే నో అవసరం లేదండి. తర్వాత మొబైల్ నెంబర్, ఆల్రెడీ మన మొబైల్ నెంబర్ ఇంత రిజిస్ట్రేషన్ టైంలో ఆల్రెడీ చేసామండి. ఈమెయిల్ ఐడి కూడా ఆల్రెడీ ఇచ్చేసామండి. నెక్స్ట్ కిందకి వెళ్తాం చూడండి, ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ అంటే మీరే నమ్మకమైంది, మీరు ఎగ్జామ్ రాయడానికి పోయారు, ఇది నేషనల్ వైడ్ జరిగే ఎగ్జామ్ కదండి. నేషనల్ వైడ్ జరిగే ఎగ్జామ్ ఎగ్జామ్ కాబట్టి ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ మన గవర్నమెంట్ వాళ్ళు ఐదు రకాల ఐడెంటిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ మీకు. ఫస్ట్ వన్ ఓటర్ ఐడి, మీ దగ్గర ఓటర్ ఐడి ఉంటే ఓటర్ ఐడి పెట్టుకోవచ్చు. అలాగే పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు పెట్టుకోవచ్చు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవచ్చు. అలాగే పాస్పోర్ట్ పాస్పోర్ట్ సైజ్ ఉంటే పాస్పోర్ట్ పెట్టి పెట్టుకోవచ్చు. లేకపోతే మా మా ఫ్రెండ్కి మేము పాన్ కార్డు ఉంది అందుకని పాన్ కార్డు అనేది అప్లోడ్ చేసుకున్నామండి. సో పా అలాగే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవచ్చు. అలాగే పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ పెట్టుకోవచ్చు. If any one ఏదో ఒకటి పెట్టేసుకొని అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ మార్క్ ఆఫ్ ఐడెంటిఫికేషన్, మీ యొక్క మోల్స్ మీ ఫేస్ మీద కానీ లేకపోతే మీ బాడీ ఎక్కడైనా సరే మీకు యాజ్ పర్ ఎస్ఎస్సి మీ యొక్క ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో మీకు ఐడెంటిఫికేషన్స్ ఉంటాయండి. ఆ ఐడెంటిఫికేషన్స్ అనేది తప్పనిసరిగా కూడా మీరు చూసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసరికి మొత్తం ఇక్కడ ఎన్బి ఎన్బిఎం పోర్టల్లో చూపించాను. ఎన్బిఎం పోర్టల్లో మొత్తం ఐదు రకాలుగా ఉన్నాయండి. Personal details, communication details, qualification details, test city, document and payment. Payment ఇప్పుడు మనం సెకండ్ వన్లో ఉన్నామండి. సెకండ్ వన్లో వచ్చేసరికి కమ్యూనికేషన్ డీటెయిల్స్. ఈ కమ్యూనికేషన్ డీటెయిల్స్లో ఏం లేదండి, మీ ఊరు మీకు మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఎగ్జాక్ట్గా అక్కడ కాపీ పేస్ట్ చేయాలి. Address line one, for example address line వన్లో మీ నాన్నగారి పేరు డాటర్ ఆఫ్, ఫర్ ఎగ్జాంపుల్ lady అయితే డాటర్ ఆఫ్ అని పెడతాం, మేల్ అయితే సన్ ఆఫ్ అని పెట్టుకుంటాం, లేకపోతే మీకు మ్యారీడ్ అయితే కేర్ కేర్ ఆఫ్ అని చెప్పేసి సమ్ సో అండ్ సో అని పెట్టేసి పెట్టుకుంటాం. అలాగా అడ్రస్ లైన్ వన్లో మీ యొక్క అడ్రస్ లైన్ that means మీరు ఏ మీ మీ నాన్నగారి పేరేంటి, మీరు మీ యొక్క డోర్ నెంబరు, మీరు ఏ ఊర్లో ఉంటున్నారు. అలాగే అడ్రస్ లైన్ టూలో మీరు ఏ వీధిలో ఉన్నారు, మీ యొక్క వీధి ఏ మండలం కిందకు వస్తుంది అనేది రాసుకోవాలి. కంట్రీ కంట్రీ ఖచ్చితంగా ఆల్రెడీ ఎనేబుల్ అయి ఉంటుంది అది కంట్రీ అనేది. స్టేట్, మీరు ఏ ఏ ఏ యొక్క రాష్ట్రంలో ఉంటున్నారని చెప్పేసి ఆ యొక్క రాష్ట్రం పేరు కూడా రాయాలండి. అలాగే సిటీ, సిటీ ఆర్ డిస్ట్రిక్ట్, మీకు దగ్గరలో ఉన్న సిటీ కావచ్చు లేకపోతే డిస్ట్రిక్ట్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మాది మా ఫ్రెండ్ది ప్రకాశం డిస్ట్రిక్ట్ కాబట్టి మేము ప్రకాశం అనేది ఎనేబుల్ చేసుకున్నామండి, ప్రకాశం అని చెప్పేసి పెట్టుకున్నాం, ప్రకాశం పెట్టుకోవచ్చు. అలాగే పిన్ కోడ్, మీ విలేజ్ పిన్ కోడ్ రాయాలండి. కొంతమంది మండలం పిన్ కోడ్ రాయొచ్చా లేకపోతే డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ రాయాలని చెప్పేసి అడుగుతున్నారండి. అలా కాదండి, మీ విలేజ్ పిన్ కోడ్, మీరు ఏదైతే ఏదైతే ఊర్లో ఉంటున్నారో మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైతే పిన్ కోడ్ ఉంటుందో ఆ యొక్క పిన్ కోడ్ మాత్రమే వెయ్యాలి, ఓకేనా. నెక్స్ట్ ఉండి is permanent address as same as corresponding address.
మీ యొక్క కరస్పాండింగ్ అడ్రస్లో ఏదైతే అడ్రస్ ఇచ్చారో అది కూడా మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అయితే ఎస్ are no అని చెప్పేసి అడుగుతుంది అక్కడ. నిజమే అయితే ఎస్ అని పెట్టాలి, నో కాదు మాది సపరేట్గా ఉందనుకుంటే సపరేట్గా పెట్టుకోవచ్చండి. ఇక్కడ మాది ఓకేనండి, మాది మాది ఎగ్జాక్ట్గా అదే ఉందండి. సో అది మేము ఎస్ అని పెట్టుకున్నాం ఇక్కడ, ఓకేనా. చూడండి, కాబట్టి ఇక్కడ సేమ్ కరస్పాండింగ్ అడ్రస్ ఒకటే ఉండిద్ది, పర్మనెంట్ అడ్రస్ ఒకటే ఉండిద్ది. నెక్స్ట్ ఇవన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత save and next, save and next అనేది ప్రొసీజర్ ఉండిద్దండి. Save and next, save and next అయిన తర్వాత పైన చూడండి, data saved successfully, data saved successfully అనే ఆప్షన్ కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ దాన్ని ఓకే కొడుతున్నాను, ఓకే కొడుతున్నాను. ఓకే కొట్టిన తర్వాత మీ యొక్క మనం ఏదైతే ఇప్పుడు దాకా చేసామో ఆ యొక్క డేటా మొత్తం కూడా సేవ్ అవుతుంది. Next third one is qualification details. ఏదైతే మీరు డిప్లొమా ఫార్మసీ చదివారా, లేకపోతే ఇంటర్మీడియట్ చదివారా, లేకపోతే టెన్త్ క్లాస్ చదివారా, అవన్నీ డీటెయిల్స్ పడతాయి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఇక క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో ఫస్ట్ కాలం వచ్చరికి టెన్త్ క్లాసు ఎక్కడ చదివారు, ఫస్ట్ ఏ స్టేట్లో, ఫస్ట్ వన్ ఫస్ట్ ఆప్షన్ చూడండి, All India board or state board of the board. అంటే మీరు ఏ స్టే ఏ స్టేట్లో చదివారు ఫస్ట్. ఆంధ్రప్రదేశ్, నేను ఆంధ్రప్రదేశ్లో చదివారు అనుకోండి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పెట్టాలి. లేకపోతే కర్ణాటకలో చదివారు అనుకోండి కర్ణాటక అని పెట్టాలి. తమిళనాడులో చదివారు అనుకోండి తమిళనాడు అని పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చదివి చదివారు అప్లికెంట్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ అని పెట్టాను. ఇక్కడ నేమ్ ఆఫ్ the board, ఏ ఆంధ్రప్రదేశ్లో మీరు సెకండరీ బోర్డు కింద, ఇక్కడ ఆప్షన్ చూడండి, ఇక్కడ మీరు ఆప్షన్స్ చూసినట్లయితే సెకండరీ బోర్డు కింద చదివారా, లేకపోతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కింద చదివారా, లేకపోతే ఓపెన్ సొసైటీలో చదివారా అని చెప్పేసి నాలుగు రకాల ఆప్షన్స్ అడుగుతాయి. ఇక్కడ బాగా మీరు అప్లై చేసినట్లయితే నాలుగు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ చదివింది సెకండరీ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్ కాబట్టి board of secondary education type చేస్తున్నామండి. Next month and year passing, applicant ఎవరైతే అప్లికెంట్ ఉంటారో ఆ అప్లికెంట్ అనేది అనే వ్యక్తి టెన్త్ క్లాస్ అనేది ఎప్పుడు పాస్ అయ్యాడు, ఏ సంవత్సరంలో పాస్ అయ్యాడు, ఏ నెలలో పాస్ అయ్యాడు అని చెప్పేసి మనం రాయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసరికి రెండు వేల పదిహేడు మూడో నెలలో పాస్ అయ్యారు కాబట్టి ఆ మూడో నెల పెట్టామండి. అలాగే రిజల్ట్ మోడ్, రిజల్ట్ మోడ్ వచ్చేసరికి పర్సంటేజ్లోనా లేకపోతే సీజీపీఏలో ఉంటా అడుగుతారండి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పదిహేను ముందు పర్సంటేజ్లో ఇచ్చారు మార్క్స్ అన్నీ కూడా, కాబట్టి ఇక్కడ రెండు మనకు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు, పర్సంటేజా సీజీపీఏ. సీజీపీఏ అయితే ఏ మనకి కొన్ని సీజీపీఏలో ఎన్ని మార్క్స్ వచ్చాయి అన్ని మార్క్స్ తీసుకోవాలి. పర్సంటేజ్లో అయితే మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, మినిమం అప్టైన్ మార్క్స్ ఎన్ని, పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి మూడు కాలమ్స్ అడుగుతాడు. చూడండి ఇక్కడ పర్సంటేజ్ కొట్టినంటే నేను పర్సంటేజ్ కొట్టినట్టయితే మ్యాక్సిమం మార్క్స్ ఎంత, మ్యాక్సిమం అప్టైన్ ఎంత, మార్క్స్ ఎంత, అప్టైన్ ఎంత, అలాగే అగ్రిగేట్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అని చెప్పేసి చూపిస్తాడు. అగ్రిగేట్ పర్సంటేజ్ అంటే మీకు ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి చెప్తారు అక్కడ, ఓకేనా. అది అలా ఉండిద్దండి. నెక్స్ట్ మీకు next twelfth next twelfth or intermediate, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ట్వెల్త్ ఆర్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. మీ యొక్క ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, ఏ స్టేట్లో చదివారు, ఏ బోర్డు చదివారు, ఎప్పుడు పాస్ అయ్యారని చెప్పేసి ఇక్కడ అడుగుతారు. ఎంత పర్సంటేజ్ మరి కూడా అడుగుతున్నాడు. మనందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటాం కాబట్టి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి క్లిక్ చేశానండి. తర్వాత name of the board, board of intermediate లేకపోతే బోర్డ్ ఆఫ్ ఓపెన్ స్కూల్ సొసైటీయా లేకపోతే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్. మనందరం కూడా ఇంటర్మీడియట్ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కింద చదువుతామండి కాబట్టి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని చెప్పేసి పెట్టేశాను. తర్వాత Month and year passing, month and year passing వచ్చేసరికి ఏ నెలలో పాస్ అయ్యారు, ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, ఆ రెండు ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలండి. కాబట్టి అక్కడ పెట్టేసానండి ఆల్రెడీ. తర్వాత రిజల్ట్ మోడ్, రిజల్ట్ మోడ్ పర్సంటేజా సీజీపీఏ అని చెప్పేసి మనకి తెలియాలండి. సీజీపీఏలు అయితే ఇలాగ ఇస్తామండి. పర్సంటేజ్ అయితే maximum marks, obtained marks, aggregation of percentage అని మూడు కాలమ్స్ కనిపిస్తాయి. అలా అలా ఫిలప్ చేసుకోవాలండి. నెక్స్ట్ వన్ థర్డ్ వన్ వచ్చేసరికి details of diploma in pharmacy. ఇప్పుడు వచ్చిందండి, మీరు అందరూ రాస్తుంది కూడా ఈ ఎగ్జామినేషన్ దీని పర్ప దీని పర్పసే.